వినుకొండ పట్టణ పరిధిలోని సింగర్ చెరువును పరిశీలించిన ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లాలోని త్రాగునీటి చెరువులను సాగర్ జలాలతో నింపేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు తెలిపారు. వినుకొండ పట్టణానికి తాగునీరు సరఫరా చేసే సింగర్ చెరువును బుధవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో ఎమ్మెల్యే మున్సిపల్ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు మాట్లాడుతూ చెరువులో నీటి మట్టం తగ్గుతుందని, చెరువులో ఉన్న నీరు నెల రోజులు వస్తాయని, సాగర్ కుడికాల ద్వారా త్రాగునీరు విడుదల చేసి చెరువులు నింపేలా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడుతో మాట్లాడడం జరిగిందన్నారు. కృష్ణా రివర్ బోర్డుతో మాట్లాడి త్వరలో చెరువులకు త్రాగునీరు సరఫరా చేయిస్తామని మంత్రి హామీ ఇవ్వడం జరిగిందన్నారు. ఫిల్టర్ బెడ్లు శుభ్రంగా లేకపోవడం, లీకేజ్ ఉండడం వలన కలుషిత నీరు సరఫరా జరుగుతున్నట్లుగా గుర్తించడం జరిగిందన్నారు. యుద్ధ ప్రాతిపదికన ఫిల్టర్ బెడ్లు శుభ శుభ్రం చేసి లీకేజీ మరమ్మతులు చేపట్టి శుద్ధమైన తాగునీటి ప్రజలకు సరఫరా చేయాలని అధికారులను ఆదేశించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, అధికారులు తదితరులు పాల్గొనడం జరిగింది.